శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. పవిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అన్నది భగవంతుడి యొక్క వాక్కు. భగవంతుని యొక్క వాక్కే శాస్త్రము, వేదము, ధర్మము. భగవంతుడు యొక్క అవతారం ఎందుకోసం తీసుకుంటాడు అంటే మొట్టమొదటి చెప్పిన వాక్కు పవిత్రాణాయ సాధూనాం, సాధువులైన భక్తులను రక్షించడం కోసమే నా యొక్క అవతారం అని. మొదట భక్తుడి యొక్క రక్షణార్థం అవతరించిన తరువాత ధర్మరక్షణ. అలా భగవంతుడు భక్తుడి కోసం అనేక అవతారాలను స్వీకరించి ఉన్నాడు. అలా స్వీకరించిన అవతారాలలో అర్చావతారం కూడా ఒకటి. అర్చావతారం అంటే మన ఇంటిలో మనం చూస్తున్న మూర్తి, మన వీధి యొక్క చివరిలో దేవాలయాలలో మనకు కనబడుతున్న మూర్తిని అర్చావతారం అని అంటాం. భగవంతుడి యొక్క అవతారాలలో అర్చావతారం కూడా ఒకటి అని శాస్త్రం చెబుతుంది. ఈ అర్చావతారం రూపంలో ఉన్న భగవంతుడు మనతో మాట్లాడుతాడు, ఆటలాడుకుంటాడు, మన సందేహాన్ని తీరుస్తూ ఎప్పుడు మనల్ని రక్షిస్తూ ఉంటాడు. ఎప్పుడు మనం నమ్మి ఆరాధిస్తే. మన ఇంట్లో ఉన్న ఏ విగ్రహమైనా సరే, శివుడన్నా కానీ, విష్ణువైనా కానీ, అమ్మవారైనా కానీ, ఇవన్నీ కూడా అర్చామూర్తులు. అదేవిధంగా దేవాలయాలలో ఉన్న దేవతామూర్తులను కూడా అర్చావతారం అని అంటాం. ఇలాంటి అర్చావతారాలు మనతో మాట్లాడుతాయి. ఎలాగంటే మనం నమ్మి శ్రద్ధగా భగవంతుడు ఉన్నాడు అని స్వామివారికి సేవ చేస్తే, స్వామివారికి ఉపచారం చేస్తే భగవంతుడు మనతో అంతరంగంగా మాట్లాడుతాడు. అవును, మనం ప్రసాదం పెడితే ప్రసాదంలో తీపి ఎక్కువయింది లేదా ఉప్పు తక్కువయింది, నాకు ఇంకా కొద్దిగా నీళ్లు కావాలి అని మన మనస్సుకు అంతర్గతంగా ఆయన తెలియజేసి మనతో మనతో సేవలను చేయించుకునే మూర్తికే అర్చావతారం అని అంటాం. అలాంటి అర్చావతారాలలో ప్రపంచ ప్రసిద్ధిగాంచిన అర్చావతారం పూరి జగన్నాథస్వామి. ఆ పూరి క్షేత్రంలో వెలసిన జగన్నాథస్వామి వారి గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఆ పూరి క్షేత్రంలో పెద్ద పెద్ద కళ్ళతో, పెద్ద పెద్ద పెదాలతో, నల్లటి వర్ణంతో కృష్ణుడు, పసుపు రంగుతో చెల్లి సుభద్రాదేవితో, అదేవిధంగా తెల్లటి వర్ణంతో బలరాముడు అన్నగారైన బలరాముడితో కొలువై ఉన్నాడు.
ఆ అర్చావతారంలో ఉన్న మూర్తులను చూస్తే కృష్ణుడికి సగం వరకే ఉంటుంది కాళ్ళు చేతులు, సుభద్రాదేవికి కూడా కాళ్ళు చేతులు సగం వరకే ఉంటుంది, బలరాముడికి కూడా కాళ్ళు చేతులు సగం వరకే ఉంటుంది. కళ్ళు కూడా పెద్ద పెద్దగా ఉంటాయి, కను రెప్పలు లేకుండా ఉంటాయి, చెవులు లేకుండా, ఇలా అంగవైకల్యం ఉన్నట్లు మనకు కనబడుతుంది. ఇలా ఎందుకు ఉన్నాడు అంటే ఈ జగత్తులో కాళ్ళు చేతులు లేకుండా, కళ్ళు కనబడకుండా, చెవులు వినబడకుండా ఉన్న అంగవైకల్యంతో బాధపడుతున్నవారు, కుష్ఠరోగంతో ఉన్నవారు కూడా నా స్వరూపమే అని లోకానికి తెలియజేయడం కోసం తీసుకున్న గొప్ప అవతారం శ్రీ జగన్నాథ స్వామి వారి అవతారం. ఎందుకంటే వాళ్ళు కూడా స్వామివారికి పిల్లలే కదా. ఆయనకు జగన్నాథుడు అనే పేరు. మనకు కాశీ విశ్వనాథుడు అంటాం కదా. విశ్వానికి నాథుడు పరమేశ్వరుడైతే ఈ జగత్తుకు నాథుడు జగన్నాథుడు శ్రీకృష్ణుడు, అంటే శ్రీ మహావిష్ణువు అన్నమాట. అందరూ కూడా ఆ జగన్నాథుడి యొక్క పిల్లలే. అందువలన ఆ రూపంలో ఉన్నది కూడా నేనే. అవిటి వాళ్ళైనా, చెవిటి వాళ్ళైనా, కళ్ళు కనబడకపోయినా, కుష్ఠరోగంతో ఉన్నవారైనా వారిలో నన్నే చూడండి అనే భావాన్ని తెలియజేసిన గొప్ప అవతారం ఈ జగన్నాథుని యొక్క అవతారం. విచిత్రం ఏంటి అంటే ఆలయం లోపల భగవంతుడు జగన్నాథుడు అలా సగం కాళ్ళతో సగం చేతులతో ఉన్నట్లు మనం దేవాలయం నుంచి బయటకు వచ్చి చూస్తే ఆశ్చర్యంగా అక్కడ చాలామంది మనకు కుష్ఠరోగంతో ఉన్నవాళ్ళు కనబడతారు. ఎక్కువ మంది ఆ ప్రాంతంలో కుష్ఠరోగంతో బాధపడుతూ ఉంటారు. లోపల చూస్తే అదే స్వరూపం, బయటికి వచ్చి చూసినా అదే స్వరూపం. ఈ జగమంతా కూడా జగన్నాథుని యొక్క స్వరూపమే. సరే, ఈ జగన్నాథుడి యొక్క అర్చావతారం ఎలా వచ్చింది అన్నది ఇప్పుడు కొద్దిగా పరిశీలిస్తాం. అనేక రకాలుగా చెబుతూ ఉంటారు. సముద్రం నుంచి ఒక దొంగ కొట్టుకొచ్చిందని, దానిని విశ్వకర్మ ఒక గదిలో ఉండి చెక్కాడని, సగంలోనే వదిలేశాడని, ఇలా అనేక రకాలుగా పురాణాలు మనకు తెలియజేస్తుంది. కానీ మనము ఈ జగన్నాథుడి యొక్క అవతార విశేషాన్ని రసవంతంగా తెలుసుకుందాం. మనకు దేవాలయాలలో ఉన్న అర్చావతారాలు అనేక రూపంతో ఉంటాయి. కొన్ని దేవాలయాలలో శిలారూపంతో ఉంటుంది, మరికొన్ని దేవాలయాలలో స్వర్ణ రూపంతో ఉంటుంది, మరికొన్ని దేవాలయాలలో పూర్తిగా సాలగ్రామంతో ఉంటుంది. మనకు శ్రీరంగ క్షేత్రంలో ఉన్న శ్రీరంగనాథుడు పదివేల సాలగ్రామాలతో నిండిన మూర్తి అట. పూర్తిగా శరీరమంతా కూడా పదివేల సాలగ్రామాలతో నిండిన మూర్తి శ్రీరంగంలో ఉన్న శ్రీరంగనాథుడు స్వామి. అలా ఈ పూరి క్షేత్రంలో ఉన్న మూర్తి దేంతో చేయబడింది అంటే కొయ్యతో చేయబడిన మూర్తి అన్నమాట.
అసలు శ్రీ జగన్నాథ స్వామి వారు కొయ్యగా ఎందుకు మారారు అన్నది ఇప్పుడు మనం రసవంతంగా తెలుసుకుందాం. ఎవరికైనా ఒక కష్టం వస్తే ఆ కష్టాన్ని అనుభవించి అనుభవించి బాధను అనుభవించి అనుభవించి నా మనస్సు కొయ్యబారిపోయింది అని అంటారు. ఏదైనా ఒక వేళ్లకు దెబ్బ మీద దెబ్బ పడతా ఉంటే ఆ దెబ్బ పడి పడి ఆ వేలు యొక్క స్థితిని కోల్పోయి ఆ వేలు కొయ్యబారిపోయింది, నాకు నొప్పి తెలియడం లేదు అని అంటారు కదా. అలా స్వామివారికి కూడా కష్టమట, స్వామివారికి కూడా బాధ అట. ఆ బాధను అనుభవించి అనుభవించి స్వామివారు కొయ్యగా మారిపోయారట. అసలు స్వామివారికి వచ్చిన బాధ కష్టం ఏంటి అన్నది ఇప్పుడు చూద్దాం. ఆయన ఒక కన్యను పెళ్లి చేసుకున్నాడట. ఆమె అస్సలు కదలడం లేదట. కూర్చున్న చోట నుండి అటు ఇటు కదలకుండా ఒకే చోట కూర్చొనే ఉంటుందట. సరదాగా అలా గుడికి వెళ్ళి వద్దాం రా అని పిలిస్తే కూడా ఉన్న చోట నుండి కదలకుండా అక్కడే కూర్చొని ఉంటుందట. ఎవరు? భూమిదేవి. భూదేవి కదలదు కదా, అందుకని సరే ఈమె కదలడం లేదని ఇంకో కన్యను పెళ్లి చేసుకున్నాడట. ఆమె అస్సలు ఇంటికే రావడం లేదట. వాళ్ళింటికి వీళ్ళింటికి వెళ్తూనే ఉందట. తన దగ్గరకు కూడా వస్తుందట, కానీ స్థిరంగా తన దగ్గరే ఉండకుండా అటు ఇటు తిరుగుతూనే ఉంటుందట. ఎవరు? లక్ష్మీదేవి. సరే, ఒక ఆమె ఏమో కదలదు, మరో ఆమె ఏమో తన దగ్గరికే రాదు. కొడుకైనా బలవంతుడా అంటే కొడుకు బలవంతుడే, లోకాన్ని జయించగలిగిన బలవంతుడే. కానీ శివుని యొక్క మూడవ కంటి మంటతో బూడిది చేసేస్తాడు. శరీరం లేనే లేదు కొడుకుకి. ఎవరు? మన్మధుడు. అలాంటి కొడుకు. సరే, ఇంత కష్టంతో కొంచేపైనా అలా నిద్రపోయి లేద్దాం అని శయనం పైన పనుకుంటే శయనం ఆదిశేషుడు ఊపిరిని పైకి కిందకి వేగంగా తీస్తూ ఉంటాడు. అలా పైకి కిందికి వేగంగా తీయడంలో శ్రీ మహావిష్ణువు అటు ఇటు కదులుతూ ఉన్నాడు. కొద్దిగా జారి కింద పడితే కింద సముద్రం, సముద్రంలో పడతాడు. ఎందుకంటే పాలకడలిలో ఆదిశేషుడు పైన శ్రీ మహావిష్ణువు పనుకుంటాడు కాబట్టి. ఆదిశేషుడేమో కిందకి పైకి కదుపుతూనే ఉన్నాడు. సరే, ఎలాగైనా ఉన్ని మనం కొద్దిగా కళ్ళు మూసుకొని అలా కొంచెపైన నిద్రపోదాం అని చూస్తే ఎదురుగుండా గరుత్మంతుడు వాహనం. స్వామి ఎప్పుడు కళ్ళు మూస్తాడా అని ఎదురు చూస్తున్నాడు. ఎందుకని? ఆదిశేషుడు గరుత్మంతుడికి పరమ వైర్యం కాబట్టి స్వామి కొంచెంసేపు అలా కళ్ళు మూస్తే వీళ్ళిద్దరూ కూడా యుద్ధానికి దిగుతారు. ఇక ఇలా వీళ్ళిద్దరూ యుద్ధం చేసుకుంటారేమో అని స్వామి కనురెప్పు కూడా వేయకుండా నిద్రపోకుండా ఉండాలట.
ఇలా స్వామికి ఎంత కష్టం! ఒక భార్య ఏమో కదలదు, ఇంకో భార్య ఏమో తిరుగుతూనే ఉంటుంది, తన కొడుకు ఏమో శరీరం లేదు, తను పనుకుందామంటే శయనం కూడా సరిగ్గా లేదు, కొద్దిగా మిస్ అయితే సముద్రంలో పడతాడు. సరే ఎలాగైనా కళ్ళు మూద్దామని చూస్తే యుద్ధానికి సిద్ధమవుతున్నారు. ఇంత కష్టాన్ని అనుభవించి అనుభవించి స్వామివారు దారు రూపో మురారిహి, అలా స్వామివారు దారువుగా మారిపోయారట, అంటే కొయ్యగా మారిపోయారట. అలా కొయ్యగా మారిన స్వరూపమే పూరి క్షేత్రంలో వెలసిన శ్రీ జగన్నాథ స్వామివారట. ఇదంతా కూడా ఒక రసవంతమైన నిందాస్తుతి లాంటిది. సాధారణంగా ఇది అవతార విశేషంగా చెప్పరు, కానీ సంతోషం కోసం రసవంతంగా నిందాస్తుతిగా చెప్పుకుంటూ ఉంటారు. అలాంటి పూరి క్షేత్రంలో ప్రతిరోజు కూడా ఆరు వేల కిలోల బియ్యంతో ప్రసాదం చేస్తూ ఉంటారు. ఆ ప్రసాదానికి మహాప్రసాదం అని కూడా అంటారు. ఆ ప్రసాదాన్ని తయారీకి వినియోగించే కొత్త కుండలు ఈరోజు ఉపయోగించినవి రేపటికి ఉపయోగించరు. ప్రతిరోజు కూడా కొత్త కుండలతోనే ప్రసాదం తయారీ. ఇంత ప్రసాదాన్ని గ్యాస్ పొయ్యితో కాదు, కట్టెల పొయ్యితో తయారు చేస్తారు. అదేవిధంగా ఆ వంటశాలలో స్వామివారి ప్రసాదానికి కావలసిన కూరగాయలను తరగడానికి ఐదు వందల మంది ఉంటారట. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు మధ్యాహ్నం భోజనానికి పూరి క్షేత్రానికి వచ్చి ఆ మహా నైవేద్యాన్ని స్వీకరించి వెళ్తారట. ఇలా ఎన్నో విషయాలు చెప్పుకుంటూ వెళ్ళవచ్చు ఆ పూరి క్షేత్రం గురించి. అలాంటి పూరి క్షేత్రంలో స్వామి జగన్నాథ స్వామి వారు చెల్లె సుభద్రాదేవితో అన్నగారైన బలరాముడితో కలిసి బయటకు వచ్చి నూట ఎనిమిది కలశాలతో స్నానం చేసి దేవాలయం దగ్గర నుంచి గుండీచా అనే ప్రాంతం వరకు దాదాపు రెండు కిలోమీటర్ల దూరం. ఆ గుండీచా అనే ప్రాంతంలోనే ఈ జగన్నాథ స్వామి వారి ఆవిర్భావం జరిగిందట. అందుకని ప్రతి సంవత్సరం కూడా ఆలయం దగ్గర నుంచి ఆ గుండీచా అనే ప్రాంతం దగ్గరికి రథయాత్రగా స్వామివారు వెళ్తూ ఉంటారట. అలాంటి రథయాత్ర ఉత్సవం ఇప్పటికే పూరి క్షేత్రంలో ప్రారంభమైంది. జూలై ఏడవ తేదీ స్వామివారు రథంలో వెళ్తుండగా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ అందరూ చూసి ఆ పూరి జగన్నాథుడి యొక్క అనుగ్రహాన్ని పొందండి. మరొక వీడియోలో సాక్షాత్తు జగన్నాథ స్వామి వారికి ప్రసాదాన్ని తన చేతులతో తినిపించిన ఒక మహాభక్తురాలు గురించి తెలుసుకుందాం.
దారో జగన్నాథ దారో హరే, దారో పరబ్రహ్మ దారో హరే, దారో జగన్నాథ దారో హరే, దారో పరబ్రహ్మ దారో హరే, మత్స్యావతార దారో హరే, మత్స్య కూర్మావతార దారో హరే, వరహావతార దారో హరే, నరసింహావతార దారో హరే, వామనావతార దారో హరే, భృగు రామావతార దారో హరే, రామావతార దారో హరే, బలరామావతార దారో హరే, బుద్ధావతార దారో హరే, బుద్ధ కల్కావతార దారో హరే, దశవిధ రూప దారో హరే, పరమదాయ స్వరూప దారో హరే. జై జగన్నాథ. శ్రీమాత్రే నమః.